Welcome to Ismart Salomi. Bigg Boss సీజన్లో ఎనిమిదవ వారం చివరిదైన మెగా చీఫ్ కంటెండర్ టాస్క్ యమరంజుగా సాగుతుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ రెండు మూడు వారాలుగా గ్రూప్ గేమ్పై విపరీతమైన చర్చ నడుస్తున్న టైంలో కనీసం ఈ వారమైనా గ్రూప్ గేమ్ ఆడకుండా ఎవరి ఆట వాళ్ళు ఆడుకుందాం అని చెప్పిన సందర్భంలో బిగ్ బాస్ భలే కిరికిరి పెట్టాడు. గ్రూప్ అంతా కలిసి ఆడేటట్లుగా గేమ్ ఇచ్చాడు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే గ్రూప్ గేమ్లకి బ్రాండ్ అంబాసిడర్ లాంటి యష్మి గౌడ సోలోగా ఆడడం. తనలోని ఫైర్ ఎక్కడా ఎక్కడా అని అంతా అడుగుతున్నారు కాబట్టి తనలోని ఫైర్ని బయటకు తీసింది ఈ టాస్క్లో. యష్మి అయితే ప్రేరణను వెంటాడింది. ప్రేరణ టీషర్ట్ రాగానే పాత యష్మి బయటకు వచ్చేసింది. గ్రూప్ గేమ్ని పక్కన పెట్టి పాత యష్మి బయటకు తీ అని ఫ్యామిలీ వీక్లోనూ నామినేషన్లోనూ పడ్డ చివాట్లను తలకెక్కించుకున్న యష్మి తన ప్రతాపాన్ని ప్రేరణపై చూపించింది. ఆమె టీషర్ట్ రాగానే చింపే వరకు వెంటాడేసింది. ప్రేరణ టీషర్ట్ చింపడానికి నబీల్, పృథ్వీలు ట్రై చేశారు కానీ యష్మి మాత్రం చీల్చి చెండాడేసింది. విష్ణుప్రియతో కూడా గట్టిగానే ఢీ కొట్టింది యష్మి. వీళ్ల మధ్య హీట్ డిస్కషన్ నడిచింది. ఆ తర్వాత గౌతమ్ టీషర్ట్ రావడంతో కన్నడ బ్యాచ్ అంతా ఒకటై వాళ్లతో నబీల్ కూడా కలిశాడు. దాంతో గౌతమ్ గ్రూప్ గేమ్ అని అనడంతో పృథ్వీ ఫైర్ అయ్యాడు. వీళ్ళిద్దరి మధ్య హీట్ డిస్కషన్ నడిచింది. అయితే తెలుగు బ్యాచ్లో తేజ కూడా గౌతమ్ టీషర్ట్ని చింపడానికి ట్రై చేశాడు. అవినాష్ కూడా కనిపించాడు కానీ గౌతమ్ టీషర్ట్ చించే ఎపిసోడ్ మొత్తాన్ని లైవ్లోనే లేపేశారు. ఎంతసేపు చూపించలేదు. ఆ తరువాత జరిగిన సోది మాత్రం చూపించారు. పృథ్వీతో గట్టిగానే ఫైట్ చేశాడు అవినాష్. యష్మి కూడా గ్రూప్ గేమ్ని పక్కన పెట్టి పృథ్వీ టీషర్ట్ను చింపడానికి ట్రై చేసింది. అయితే నబీల్, నిఖిల్, విష్ణుప్రియలు పృథ్వీకి సపోర్ట్ చేశారు. అయితే నబీల్, నిఖిల్, విష్ణుప్రియలు పృథ్వీకి సపోర్ట్ చేశారు. విష్ణుప్రియ ఎలాగో సపోర్ట్ చేస్తుంది. నిఖిల్ అయితే పృథ్వీని చివరి వారంలో చీఫ్ చేయడానికి విజృంభించి ఆడాడు. నబీల్ కూడా ఒక చేయి వేయడంతో ఫిజికల్ టాస్కుల్లో స్ట్రాంగ్ అంటే నిఖిల్, పృథ్వీ, నబీల్ ఈ ముగ్గురు కలిస్తే వార్ వన్ సైడే కాబట్టి అవతల గౌతమ్ అండ్ కో టీం ఎంత అడ్డుకునే ప్రయత్నం చేసినా పృథ్వీని చీఫ్ కంటెండర్ కాకుండా అడ్డుకోలేకపోయారు. అయితే పృథ్వీతో అవినాష్ గట్టిగానే పోరాడాడు. కింద మీద పడినా కూడా వెనక్కి తగ్గలేదు. పృథ్వీ ఫిజికల్ అటాక్ చేసినా కూడా చివరి వరకు పోరాడాడు అవినాష్. ఆ తర్వాత అవినాష్, నిఖిల్, నబీల్ టీషర్ట్లు రావడం, వాటిని కూడా హౌస్ మేట్స్ చింపేయడంతో వాళ్ళిద్దరూ కూడా రేస్ నుంచి తప్పుకున్నారు. అసలు ట్విస్ట్ ఏంటంటే యష్మి టీషర్ట్ను చింపడానికి, ఆమెను రేస్ నుంచి తప్పించడానికి నిఖిల్, ప్రేరణలు పోటీ పడ్డారు. అయితే గౌతమ్ యష్మి టీషర్ట్ను చింపకుండా కాపాడడం ఈ టాస్క్లో మేజర్ హైలైట్. మొత్తానికి గౌతమ్ అయితే యష్మికి అండగా నిలబడి ఆమె చీఫ్ కంటెండర్ కావడంలో కీలక పాత్ర పోషించాడు. వీడేంట్రా యష్మికి సపోర్ట్ చేస్తున్నాడని తెలుగు వాళ్లతో పాటు కన్నడ వాళ్ళు కూడా విచిత్రంగా చూశారు. అయితే చివర్లో నిఖిల్, రోహిణీలు ఇద్దరిలో ఎవరిని చీఫ్ రేస్లో ఉంచాలి, ఎవరిని తొలగించాలన్న నిర్ణయాన్ని హౌస్ మేట్స్కి ఇచ్చారు.
ఈ సందర్భంలో మళ్లీ గౌతమ్, పృథ్వీల మధ్య రచ్చ రేగింది. అయితే ఎక్కువ మంది రోహిణికి మద్దతు ఇవ్వడంతో ఆమె అనూహ్యంగా మెగా చీఫ్ రేస్లోకి వచ్చింది. మొత్తానికి చివరి మెగా చీఫ్ కంటెండర్స్గా పృథ్వీ, టేస్టీ తేజ, విష్ణుప్రియ, రోహిణి, యష్మి గౌడ ఈ ఐదుగురు నిలిచారు. అయితే వీళ్లలో రోహిణి మెగా చీఫ్ అయిందంటూ లీక్ బయటకు వచ్చింది. అయితే లైవ్ ఎపిసోడ్లో ఇంకా టాస్క్ కంప్లీట్ కాలేదు కాబట్టి రోహిణి ఆశ తీరిందో లేదో వెయిట్ అండ్ సీ. పృథ్వీ చీఫ్ అవ్వాలబ్బా, మొదటి నుంచి అతను ఫిజికల్ టాస్కుల్లో ఇరగదీస్తున్నాడు. పైగా పృథ్వీ చీఫ్ అయితే విష్ణుప్రియ అయినట్లే కాబట్టి అతను చీఫ్ అయితే హౌస్లో ఇద్దరు చీఫ్లను చూడొచ్చనమాట. అలా కాకుండా బయటకొచ్చిన లీకే నిజమై రోహిణి చీఫ్ అయితే ఆమె నక్క తోక తొక్కినట్లే. నామినేషన్లోకి రాకుండా వరుసగా ఎలిమినేషన్ నుంచి ఎస్కేప్ అవుతూ వస్తుంది రోహిణి. ఆమె ఒక్కసారి నామినేషన్లోకి వచ్చిందంటే గేమ్ నుంచి అవుటే. ఏం చేస్తాం, పృథ్వీ మెగా చీఫ్ కంటెండర్గా ఉన్న టైంలోనే రోహిణి కూడా కంటెండర్ కావడం, ఇప్పుడు చీఫ్ అయితే ఆమెకు మళ్ళీ వచ్చే వారం ఇమ్యూనిటీ లభించి నేరుగా పద్నాలుగో వారంలో ప్రత్యక్షం అవుతుంది. అయితే ఇటు పృథ్వీ అటు రోహిణిలను కాదని పొరపాటున యష్మి మెగా చీఫ్ అయిందంటే ఉంటుందయ్యా హౌస్లో అరాచకమే. ప్రేరణ మెగా చీఫ్ అయిన తరువాత తనలోని సైకోయిజం బయటకు వచ్చింది. ఇక యష్మి ముందు నుంచే సైకోలో ఉంది కాబట్టి ఆమె చీఫ్ అయితే రచ్చ మామూలుగా ఉండదు మరి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.